హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 41. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిన్ని తన రూమ్లోకి వచ్చి, ఇప్పుడే భోజనం చేశాను, నువ్వు చేశావా అంటూ వెంకట్ మెసేజ్కి రిప్లై ఇచ్చింది. చిన్ని, రిప్లై ఇవ్వడానికి ఇంతసేపా? ఇందాకటి నుంచి నీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నాను. విక్కీ నుంచి మెసేజ్. సారీ, ఇందాక నేను భోజనం చేస్తున్నాను విక్కీ. ఓకే, ఈరోజు నేను ఇంటికి రావడానికి చాలా లేట్ అవుతుంది, నువ్వు నిద్రపోవద్దు, కొంచెం మెలకువగా ఉండవే. ఎందుకు? ఒసేయ్ ముద్దపప్పు, నీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఒక ముద్దిస్తానని అన్నావు కదా. నేనిస్తానని అనలేదు, నువ్వే తీసుకుంటాను అంటున్నావు. ఏదో ఒకటి, ఇద్దరం ఎంజాయ్ చేస్తాంగా. ఏమో, నాకు కొంచెం భయంగా అనిపిస్తోంది. ఈసారి అత్తయ్యకి దొరికిపోతే చాలా చండాలంగా ఉంటుంది. ఏమి దొరకము, నేను చెప్పినట్టు చెయ్యి. అయినా నాకు అర్థం కాదు, 4 రోజులు ఓపికగా ఉండొచ్చు కదా, ఎందుకు విక్కీ ఇంత తొందరపడుతున్నావు? ఒసేయ్, నేనేమీ తొందరపడట్లేదు, ఒక్కసారి నువ్వు నా బాధని అర్థం చేసుకో. పెళ్ళి అయినా మర్నాడు ఫస్ట్ నైట్ అని మెంటల్గా ఫిక్స్ అయిపోయాను. ఉన్నట్లుండి ప్రోగ్రామ్ ఇలా చేంజ్ చేస్తారని అస్సలు అనుకోలేదు. ఏవేవో ఊహించుకున్నాను, కానీ ప్లాన్ రివర్స్ అయిపోయింది. అవునా, ఏం ఊహించుకున్నావు చెప్పు. నీకెందుకే అంత ఎగ్జైట్మెంట్? నువ్వు ఇలా చెప్పి వదిలేస్తే ఎలా? క్లారిటీ ఇవ్వాలి కదా విక్కీ. చూసావా, నీ దగ్గర కొంచెం రొమాంటిక్గా మాట్లాడితే క్లారిటీగా చెప్పమని అడుగుతున్నావు. నీకు తెలుసుకోవాలని అనిపిస్తుంది కదా. నేను మన మ్యారేజ్ డేట్ ఫిక్స్ అయినప్పటి నుంచి ఫస్ట్ నైట్ గురించి ఆలోచిస్తూ ఉన్నాను, అందుకనే ఫీలింగ్స్తో చచ్చిపోతున్నాను. సో నైట్ ఖచ్చితంగా ముద్దు పెట్టుకోవాలా? డెఫినెట్గా పెట్టుకోవాలి, అప్పుడే కొంచెం కూల్ అవుతాను బేబీ. సరే, మెలకువగా ఉండి ఏం చేయాలి? ఏం చెయ్యకే, నైట్ ఇంటికి వస్తాను. అమ్మ ఎప్పటిలాగానే భోజనం పెట్టి వెళ్ళి నిద్రపోతుంది. అందరూ నిద్రపోయాక నేను పెరట్లోకి వెళ్ళి లైట్ వేసి మళ్ళీ లైట్ ఆఫ్ చేస్తాను. కొంచెం అబ్జర్వ్ చేస్తూ ఉండు, సిగ్నల్ని అర్థం చేసుకుని బయటికి వచ్చేసేయ్. నీకే నువ్వు బాగానే చెప్తావు, నా పక్కన మీ అమ్మగారు ఉంటారు. ఏహే, అయితే రానంటావా? రావద్దులే పో.
ఎక్కడికి పొమ్మంటావు? విక్కీ మాట్లాడు, ఎందుకంత కోపం? ఏంటి నా మెసేజెస్ చూస్తున్నావు, రిప్లై ఇవ్వవు? నేనేం చేశాను? ఎందుకురా నీకు ఇంత కోపం వస్తుంది? చిన్ని ఎన్ని మెసేజ్లు చేసినా విక్కీ నుంచి రిప్లై రావట్లేదు. లాస్ట్గా చిన్ని సరే వస్తానులే అని మెసేజ్ చేసింది. విక్కీ మాట్లాడు, డెఫినెట్గా వస్తాను, ప్రామిస్. నిజంగా వస్తావా? రిప్లై ఇచ్చాడు. ఇప్పటి వరకు ఎందుకురా నా మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు? ఏయ్ ఆన్సర్ చెప్పు ముందు, వస్తావు కదా? వస్తాను. చిన్ని, వచ్చేటప్పుడు గాజులు పట్టీలు అన్నీ తీసేసిరా, శబ్దం అవుతూ ఉంటే ఇబ్బంది కదా. ముద్దు పెట్టుకుంటే గాజులు పట్టీలు ఎందుకు శబ్దాలు అవుతాయి విక్కీ? నువ్వు పిచ్చి పిచ్చి పనులేమీ చెయ్యవు కదా. నీ ఎంకమ్మ, నువ్వు నడుస్తుంటే చప్పుడు కావా? నువ్వు ఏదేదో ఊహించుకుంటున్నావు. ఆహా అలా కాదు. ఒసేయ్, వాష్రూమ్లో ముద్దుకి మించి రొమాన్స్ చెయ్యలేమే. విక్కీ బాధ చూసి చిన్నీకి నవ్వొస్తోంది. సరే వచ్చి ఒక్క ముద్దు ఇచ్చి వెంటనే వెళ్ళిపోతాను. అంటే ఇలా ముద్దిచ్చి అలా పరిగెట్టి పారిపోతావా? హా, మరి ఏం చేయాలి? చిన్ని, ఒక 10 minutes మనం ముద్దు పెట్టుకోవచ్చు. ఒరేయ్ ఆపుతావా? చాటింగ్ మొత్తం ముద్దు డిస్కషన్. మనం ఇంకా తక్కువగా మాట్లాడుకుంటున్నాము. కొత్తగా పెళ్ళైన వాళ్ళు రొమాంటిక్ చాటింగ్ విపరీతంగా చేసుకుంటారు తెలుసా? అవునా? నువ్వేదో చూసినట్లు చెప్తున్నావేంటి విక్కీ? కోర్స్ చూశాను. అవునా? ఎవరిని చూశావు? హుస్సేన్ గాడికి పెళ్ళయిన కొత్తలో జాబ్ పర్పస్ మీద వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు జాబ్ ట్రయల్స్ మీద నేను కూడా వాడితో వెళ్ళాను. సమీరాతో వాడు అర్ధరాత్రి కూడా కూర్చుని మెసేజ్ చేస్తూనే ఉండేవాడు. చాలా డీప్ చాటింగ్. అంటే వాళ్ళ పర్సనల్ చాటింగ్ నువ్వు చూసావా? అన్ఫార్చునేట్లీ చూశాను చిన్ని. ఒకసారి ఇద్దరి ఫోన్స్ ఎక్స్చేంజ్ అయ్యాయి. అందుకనేనా నీకు ఇంత ఎక్స్పీరియన్స్? హలో, ఇలా మాట్లాడడానికి ఎక్స్పీరియన్స్ ఏమీ అవసరం లేదు. మనలాంటి సిచ్యువేషన్ ఎదురైతే ఎవరైనా ఇలాగే మాట్లాడుకుంటారు. నేను చాలా వెయిట్ చేస్తున్నాను చిన్ని, మన ఫస్ట్ నైట్ కోసం. I'm also Vicky, నువ్వు బయటికి చెప్తున్నావు, నేను చెప్పట్లేదు. ఏయ్ దొంగ. అవునా? అవును. అయినా నీకు నా మీద ఎన్ని ఫీలింగ్స్ ఉన్నాయో నాకు కూడా నీ మీద అన్ని ఫీలింగ్స్ ఉంటాయి కదా. అవునా? అయితే నీకు కూడా ముద్దు పెట్టుకోవాలని ఉంది కదా చిన్ని?
ఉంది కాబట్టే వస్తాను అంటున్నాను, కానీ భయంగా ఉంది. ఒక్కసారి ముద్దు పెట్టుకుంటే భయం ఎగిరిపోతుందిలే. సరే, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు విక్కీ? చాలా వర్క్ ఉంది చిన్ని, మెయిల్స్ అన్నీ ఇప్పుడే చెక్ చేసి బ్రాంచ్ ఆఫీస్ అన్నిటికీ పంపించాను. వర్క్లో పడి ఏమైనా తింటున్నావా లేదా? తిన్నానే, తినేసే నీతో మాట్లాడుతున్నాను. ఇంటికి వచ్చేసరికి ఏ టైం అవుతుంది? మ్యాక్సిమం 10:30 దాటుతుందేమో. నిద్ర వస్తే ఈ లోపే నిద్రపో చిన్ని, నేను వచ్చాక నిద్రపోవద్దు ప్లీజ్. అసలే నువ్వు నిద్రపోతే లేవవు. ఓకే ఓకే, నువ్వు వచ్చేలోపు నిద్రపోయి లేస్తాను. సరే అయితే మర్చిపోకుండా చాటింగ్ మొత్తం డిలీట్ చేయి చిన్ని. మా అమ్మ ఫోన్ తీసుకుని చూస్తే కొంపలు మునుగుతాయి. అలాగే డిలీట్ చేస్తాను. నువ్వు నా బంగారానివే. నైట్ సైలెంట్గా కోఆపరేట్ చేయాలి, అరవకు, ఓకేనా? అలాగే. కానీ విక్కీ, నైట్ నువ్వు రూడ్గా బిహేవ్ చేయకు, స్మూత్గా డీల్ చేయాలి, అప్పుడు నేను అరవను. ఒసేయ్, ఇవ్వక ఇవ్వక కొత్త పెళ్ళం ముద్దు ఇస్తుంటే ఎవడైనా స్మూత్గా డీల్ చేస్తాడా? ఇదెక్కడి రూల్? అంటే ఏమిట్రా, కొరికేస్తావా? ఒకవేళ నేను కొరికానే అనుకో, అరుస్తావా? ఏంటి కొరుకుతావా? అయితే నేను అస్సలు రాను. ఒసేయ్ కొరకనులే, రా. చాటింగ్ చేస్తున్నంతసేపు శ్రద్ధ ముసిముసిగా నవ్వుతూనే ఉంది. చిన్ని, ఏది నువ్వు కంప్లీట్ చేసిన వర్క్ చూపించు అంటూ అమల ఆ గదిలోకి రాగానే కంగారు పడుతూ ఫోన్ పిల్లో కింద పెట్టేసింది చిన్ని. అమల వైపు భయం భయంగా చూస్తూ, అత్తయ్య మీరు మార్నింగ్ నుంచి చాలా స్ట్రెయిన్ అయిపోయారు, ఇప్పుడు ఎందుకు చెక్ చేయడం, తర్వాత చెక్ చెయ్యండి, కాసేపు వెళ్ళి నిద్రపోండి అని తడబడుతూ అదోలాగా పిచ్చి పిచ్చిగా నవ్వుతూ అంది చిన్ని. ఏంటి చిన్ని అంత కంగారు పడుతున్నావు, అలా నవ్వుతున్నావేంటి? చిన్ని నవ్వు చూసి తాను నవ్వింది అమల. నేను మరీ అంతలా ఏమీ అలసిపోలేదు, నువ్వు చేసిన వర్క్ మొత్తం చూపించు, నేను ఒక్కసారి చూస్తాను అంటూ చిన్ని పక్కనే కూర్చుంది అమల. బాబోయ్ అత్తయ్య పిల్లో కొంచెం జరిపినా ఫోన్ దొరికేస్తుంది. ఓపెన్ చేసి చూస్తే మా చాటింగ్ మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. నీ మీద నాకు చాలా నమ్మకం ఉంది చిన్ని అంటూ ఫోన్ ఇచ్చినందుకు నువ్వు ఇలా చేస్తావా అంటూ పెద్ద క్లాస్ తీసుకుంటారు అత్తయ్య. ఇప్పుడు ఎలా? విక్కీ మెసేజ్కి రిప్లై ఇవ్వకపోతే కాల్ చెయ్యడు కదా, చేస్తే చచ్చానే అనుకుంటూ తాను కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్ వర్క్ మొత్తం తీసి అమలకి చూపిస్తోంది చిన్ని. చిన్ని ప్రాజెక్ట్ వర్క్ మొత్తం అబ్జర్వ్ చేసి చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి చిన్ని అంటూ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి, సరి చెయ్యి నేను మళ్ళీ వస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళింది అమల. అమల ఆ గదిలో ఉన్నంతసేపు ఊపిరి బిగబెట్టి అమల చెప్పే ప్రతి దానికి అంటూ కొయ్య బొమ్మలాగా ఉండిపోయింది చిన్ని. అమల అటు వెళ్ళగానే ఫోన్ తీసి చూసింది. అప్పటికే వెంకట్ నుంచి 20 మెసేజెస్ ఉన్నాయి. ఒసేయ్ ఏంటి ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయావు? సిగ్గేసిందా? ఇమేజినేషన్ చేసుకుంటున్నావా? మరీ ఇంత సిగ్గైతే ఎలా? ఇలా సిగ్గుపడుతూ నైట్ నన్ను ఏడిపించకే, కోఆపరేట్ చేయి సరేనా? ఒసేయ్ ఆన్లైన్లోకి రా బుజ్జి, బేబీ, నా బంగారం అంటూ పిచ్చి పిచ్చిగా మెసేజ్లు చేస్తున్నాడు. నీ అబ్బా కొడతాను రోయ్ అంటూ రిప్లై ఇచ్చింది చిన్ని. ఏంటే తిడుతున్నావు? అత్తయ్య ఇక్కడికి వచ్చారు, జస్ట్ మిస్, మన చాటింగ్ మొత్తం చూసేసేవారు. నీ వల్ల నేను బుక్ అయిపోతాను. అత్తయ్య నిద్రపోయాక నేనే నీకు మెసేజ్ చేస్తాను. నువ్వు నాకు చెయ్యకురా, నాకు భయం వేస్తుంది. ఇలాగే రొమాంటిక్ మెసేజెస్ చేశావంటే నైట్ నీ దగ్గరికి వచ్చినప్పుడు బుగ్గ మీద గట్టిగా కొరికేస్తాను అంటూ వార్నింగ్ ఇస్తూ లాంగ్ మెసేజ్ చేసింది చిన్ని. ఒసేయ్ నిజంగా కొరుకుతావా? నాకిష్టమే, కొరకవే. ఒరేయ్ నీకు దండం పెడతాను, ఇప్పుడు ఇలా మాట్లాడొద్దు, బాయ్ బాయ్, చాటింగ్ డిలీట్ చేస్తున్నాను అని చెప్పి ఆఫ్లైన్లోకి వచ్చేసింది చిన్ని. షో ఏంటి ఈ పరిస్థితి? నా పెళ్ళంతో నేను రహస్యంగా మాట్లాడుకోవాలా? ఎప్పుడు ముహూర్తం పెడతారో, ఎప్పుడు మా ఫస్ట్ నైట్ జరుగుతుందో అని ఆలోచిస్తూ తిరిగి తన వర్క్ స్టార్ట్ చేశాడు వెంకట్. సాయంత్రం అయ్యేసరికి వరుణ్, చరణ్, వినయ్, స్వప్న, శ్రద్ధ అందరూ కలిసి దగ్గరలోని టెంపుల్కి వెళ్ళొచ్చారు. స్వప్న, వినయ్ ఎప్పటిలాగానే నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు. శ్రద్ధ కూడా వాళ్ళ మాటలకి నవ్వుతూ సమాధానాలు చెబుతోంది. వదినా, నువ్వు మాతో భలే కలిసిపోయావు, ఇంత త్వరగా కలిసిపోతావని ఎక్స్పెక్ట్ చేయలేదు నవ్వుతూ అన్నారు వరుణ్ చరణ్. మనమంతా ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళం కదా, క్యాజువల్గా కలిసిపోతాము. అయినా ఇంట్లో ఎందుకని మీరిద్దరూ పెద్దగా మాట్లాడరు? వాళ్ళని చూస్తూ చిన్న నవ్వు నవ్వుతూ అంది శ్రద్ధ. మా అమ్మ చాలా కండిషన్స్ పెడుతుంది వదినా, అలా ఉండాలి ఇలా ఉండాలి అని, అలా మాట్లాడొద్దు ఇలా మాట్లాడొద్దు అంటూ మా బుర్రలను బేజా ఫ్రై చేసేస్తుంది. ఆవిడికి నచ్చినట్లు మేము కూడా ఉండాలనుకుంటుంది. అలా ఎలా వదినా? అందుకనే న్యూట్రల్లో ఉండిపోతాము ఇద్దరం. అవునా? కానీ అత్తయ్య ఎందుకలా ప్రవర్తిస్తుంది? మీరేమీ చిన్నపిల్లలు కాదు కదా. ఆవిడికే అన్నీ తెలుసు అనుకునే మనస్తత్వం మా అమ్మది. ఆవిడికి ఎదురు చెప్తే ఇంట్లో గొడవలు. అందుకనే ఆవిడ మాట వింటున్నట్లు కలరింగిస్తాము. ఆవిడకి తెలియనిది ఏమిటంటే ఆవిడ మాట మా ఇంట్లో ఎవ్వరూ వినరు. విశాలాక్షి అత్తయ్య గారు చరణ్కి వరుణ్కి కనీస ప్రైవసీ ఇవ్వట్లేదు. అందుకనే అత్తయ్య గారికి వీళ్ళు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, ఇస్తున్నట్లు నటిస్తున్నారు. ఎవరిది తప్పు? ఒకప్పుడు నేను కూడా నా పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వలేదు. వీళ్ళు కూడా అదే తప్పు చేస్తున్నారా?
మా డాడీ ఎప్పుడూ విశాలాక్షి అత్తయ్య గారిలా ఉండలేదు అని ఆలోచిస్తూనే గుడిలో దర్శనం చేసుకుని ఇంటికి బయలుదేరారు. నైట్ భోజనాలయ్యాక అందరూ పెరట్లో వరుసగా మంచాలు వేసుకుని నిద్రపోయారు. టేబుల్ ఫ్యాన్స్ ఆ వరుస చివర ఒకటి, ఈ వరుస చివర ఒకటి పెట్టారు. అవి అటూ ఇటూ తిరుగుతూ గర్ర్ గర్రమని శబ్దం చేస్తున్నాయి. పిల్లలందరూ కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. ఒరే గడుగ్గాయలు, చాలా లేట్ అయింది, నిద్రపోండి అని కేకలు వేసింది అలివేలు. అప్పటికి అందరి నోర్లు మూతపడ్డాయి. ఒక్క ఏసీ కొని పడేస్తే ఏమవుతుంది, గాలాడి చావడం లేదు. అదే మా ఇంట్లో అయితే ఏసీ ఉంది. వచ్చిన కట్నం అంతా ఏం చేస్తారో, ఒక్క రూపాయి కూడా బయటికి తీయడం లేదు. ఈ బాధ పడలేకపోతున్నాను బాబు, హుషూ గాలాడడం లేదు అని తిట్టుకుంటూ పవిట కొంగుతో విసురుకుంటోంది విశాలాక్షి. చిన్ని విక్కీ కోసం ఎదురు చూస్తూ నిద్రపోయినట్లు కళ్ళు మూసుకుంది. కానీ నిద్ర పట్టట్లేదు. అందరూ చిన్నగా నిద్రలోకి జారుకున్నారు. టైం 10:30 దాటింది. మంచం మీద నుంచి చిన్నగా లేచింది చిన్ని. బయట వాకిట్లో కుర్చీలో వీక్లీ పుస్తకం చదువుతూ కూర్చుంది అమల. చిన్నగా లేచి అమల దగ్గరికి వెళ్ళింది చిన్ని. అత్తయ్య, మీరు రెస్ట్ తీసుకోరా? వాడొస్తాడు కదమ్మా, ఉదయం ఎప్పుడో వెళ్ళాడు, ఇప్పటికీ ఇంటికి రాలేదు. నేను నిద్రపోతే వాడు ఏమీ తినకుండా పడుకుంటాడు. పోనీ అత్తయ్య, మీరు నిద్రపోండి, నేను వడ్డిస్తాను. నీకేం వచ్చు చిన్ని? మరేమీ పర్వాలేదు, నాకు అలవాటే. మీరు నాకు వడ్డించడం నేర్పించారు కదా అత్తయ్య, అందరికీ వడ్డించాను కూడా, నాకు వచ్చు. నిజమే, కానీ అప్పుడే వద్దులే చిన్ని, కొన్ని రోజులు పోయాక మీ ఆయనకి నీ చేతితోనే వడ్డిద్దువు గాని. నీ పెళ్ళయి జస్ట్ 5 రోజులవుతుంది. మిమ్మల్ని ఇద్దరిని అలా ఒంటరిగా వదలడం కరెక్ట్ కాదురా. అమ్మో అత్తయ్య, మరీ రూల్స్ ఇంత స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నారు. మా ప్లానింగ్ తెలిస్తే అయిపోతాం ఇద్దరం అని చిన్ని అనుకుంటూ ఉండగానే గుమ్మం ముందు కారు ఆగడం, వెంకట్ దిగి లోపలికి రావడం జరిగిపోయింది. గుమ్మంలోనే ఉన్న అమల వైపు, శ్రద్ధ వైపు చూస్తూ, ఏంటమ్మా నీ కోడలు ఇంకా నిద్రపోలేదా అని ఏమీ తెలియనట్టు చాలా నార్మల్గా అడుగుతున్నాడు వెంకట్. పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని చూస్తోంది చిన్ని. ఏమోరా, దానికి నిద్ర రాలేదేమో నవ్వుతూ అంది అమల. హా, ఇప్పుడు వస్తోంది అత్తయ్యా, ఇప్పుడు వెళ్ళి నిద్రపోతాను చిరుకోపంగా వెంకట్ వైపు చూస్తూ అంది చిన్ని. నిద్రపోమ్మా, ఇప్పటికే బాగా లేట్ అయ్యింది, వాడికి నేను వడ్డిస్తానులే అంటూ అమల వంటింట్లోకి వెళ్ళింది. శ్రద్ధ నిద్రపోవడానికి పెరటి వైపు వెళ్తుంటే ఎవ్వరూ లేరని గమనించి శ్రద్ధ బ్యాక్ సైడ్ ఒక్కటి కొట్టి చిన్ని అరిచేలోపే నోరు మూసేస్తూ నిద్రపోవద్దు అని చెప్తున్నాడు వెంకట్. మరొక వైపు స్టెల్లాని గుర్తు చేసుకుంటే నారాయణకి నిద్ర పట్టట్లేదు.
అసలు అమ్మాయా లేకపోతే శిల్పమా? ఎక్కడ ఏ ఏ అందాలు ఉండాలో అక్కడ ఆ అందాలను పెట్టి దేవుడు అపురూపంగా చెక్కినట్లు లేదు. అలాంటి అమ్మాయితో కనీసం మాట్లాడినా చాలు, తన వాలు చూపు తగిలినా చాలు, ఇంత అందమైన అమ్మాయి తనతో మాట్లాడాలని గంటలు గంటలు వెయిట్ చేస్తున్నా ఆ వెంకట్ ఎందుకు పట్టించుకోవట్లేదో. మరొకరైతే ఖచ్చితంగా అడ్వాంటేజ్ అవుతారు. వాళ్ళిద్దరి మధ్య ఏదో తేడా ఉంది, ఏంటో తెలుసుకోవాలి. అసలు ఎలా మాటలు మొదలు పెట్టాలి? నేను అడగగానే ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇవ్వడమేమిటి? ఇంకొకరైతే అలా ఇస్తారా? నైట్ మెసేజ్ చెయ్యనా అని అడిగితే డెఫినెట్గా చెయ్యండి అని నవ్వుతూ సమాధానం చెప్పింది. ఈ వెంకట్ CEO అయినప్పటి నుంచి ఆఫీస్లో ఓవర్ నైట్ కూడా వర్క్ చేస్తున్నాను. ఇంటికి వచ్చేసరికి 11 అయిపోతోంది. ఇప్పుడు తనకి మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తుందా? ఇంత రాత్రిపూట మెసేజ్ చేస్తే ఏమనుకుంటుంది? ఎప్పుడు పడితే అప్పుడు మెసేజ్ చేస్తారా అని తిడుతుందా? చూద్దాం, ఒక ఎంటీ మెసేజ్ పంపిద్దాము, రిప్లై ఇస్తే ప్రొసీడ్ అవ్వచ్చు అనుకుంటూ డాట్ మెసేజ్ పంపించాడు నారాయణ. ఏంటండి ఇంకా నిద్రపోరా? అటూ ఇటూ తిరుగుతున్నారేమిటి అర్ధరాత్రి దయ్యంలాగా? భర్తని బాగా గమనిస్తూ అడిగింది నారాయణ భార్య. భార్య వైఖరిని గమనిస్తూ, నువ్వు నిద్రపో, నాకు చిన్న పని ఉంది విసుగ్గా అన్నాడు నారాయణ. ఇంకా ఏం పని? ఇప్పుడే కదా ఇంటికి వచ్చారు. హబ్బబ్బా, ఏమిటి నీ గోల? నువ్వు నిద్రపో, ఆఫీస్ మెయిల్స్ చెక్ చేస్తున్నాను. మీరేం చేస్తున్నారో మీకే తెలియాలి మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది నారాయణ భార్య. ఛ, ఇదెక్కడ తయారైంది నా ప్రాణానికి? ఎంతసేపు నా వెనకే తిరుగుతూ ఉంటుంది. పెళ్లి చేసుకుంటే ప్రతి భార్య సిఐడి ఆఫీసరే. పెళ్లి చేసుకోకుండా హ్యాపీగా సోలో లైఫ్ గడపడంలోనే కిక్కుంది. ఎవరు క్వశ్చన్ చేయరు, ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, మనకి మనమే రాజులము. అదే పెళ్ళైపోతే 100 ప్రశ్నలు, 100 రూల్సు. ఎంతసేపు నా ఫోన్ మీదే దాని దృష్టి. నేను నిద్రపోగానే నా ఫింగర్ ప్రింట్ పెట్టి ఫోన్ ఓపెన్ చేసేద్దామని చూస్తుంది. నా పెళ్ళమే ఇలా ఉందో ప్రతి ఇంట్లో ఉండే పెళ్ళాలందరూ కూడా ఇలాగే ఉంటారో. పెళ్ళికి ముందు అందంగా కనిపించే భార్య పెళ్ళైన తర్వాత చింతపండులా కనిపిస్తోంది. ఎందుకో దీని మొహం చూడలేక బోర్ కొడుతోంది అని అనుకుంటూ కొంచెం బొద్దుగా లావుగా ఉన్న నారాయణ భార్య వైపు చూస్తూ తిట్టుకుంటున్నాడు. ఈలోపు స్టెల్లా నుంచి మెసేజ్ వచ్చింది. నారాయణ కళ్ళు మెరిశాయి. హాయ్ అని మెసేజ్ వచ్చింది. హాయ్ స్టెల్లా, నిద్రపోలేదా? మీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నాను. హో రియలీ? సారీ, ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉండి నీకు మెసేజ్ చేయలేకపోయాను. I understand, మీరు నాకు సారీ చెప్పొద్దు.
Thank you నన్ను అర్థం చేసుకున్నందుకు. మీకు ఒకటి చెప్పనా? చెప్పండి. మార్నింగ్ వైట్ కలర్ శారీలో నువ్వు చాలా చాలా అందంగా ఉన్నావు. ఓ అవునా, thank you Narayana గారు. మీరు కూడా చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు. రియల్లీ? నిజం నారాయణ గారు, నేనెప్పుడూ అబద్ధం చెప్పను. సరే, ఇంత రాత్రిపూట నీకు నేను మెసేజ్ చేస్తే ప్రాబ్లం లేదా? ఏ ప్రాబ్లము లేదు. మీకు పెళ్ళయిందనుకుంటా? హా, అయ్యిందండి. అయితే ఏంటి, మీ హస్బెండ్ మిమ్మల్ని ఏమీ అనరా? మీరు కూడా నాకు మెసేజ్ చేస్తున్నారు, మీ వైఫ్ మిమ్మల్ని ఏమీ అనదా? కోర్స్ నన్ను గమనిస్తూనే ఉంటుంది, బట్ దాని ఆటలు నా దగ్గర సాగవు. సేమ్ ఆన్సర్ నాది కూడా. నా హస్బెండ్ కూడా నన్ను గమనిస్తూనే ఉంటాడు, బట్ వాడి ఆటలు నా దగ్గర సాగవు. మీరు చాలా హాట్గా కనిపిస్తున్నారు, ఘాటుగా మాట్లాడుతున్నారు, మీలో ఏదో స్పెషల్ ఉంది. మీరు కూడా కనిపించడానికి ఇన్నోసెంట్గా ఉంటారు, కానీ కనిపించే అంత ఇన్నోసెంట్ కాదు. మీలో కూడా సంథింగ్ స్పెషల్ ఉంది అంది స్టెల్లా. నైస్ చాటింగ్, చాలా బాగా చాట్ చేస్తున్నారు అన్నాడు నారాయణ. చాట్ చేయడం ఆపోజిట్ పర్సన్ బట్టి ఉంటుంది నారాయణ గారు. రేపు మనం మళ్ళీ మరొకసారి కలుద్దామా? ష్యూర్, డెఫినెట్గా. ఎక్కడ మీట్ అవుదాం? నువ్వే చెప్పు, ఏ ప్లేస్ అయినా పర్వాలేదు ఎగ్జైటెడ్గా అడుగుతున్నాడు నారాయణ. స్టెల్లా ఒక లొకేషన్ చెప్పి అక్కడ కలుద్దామా అంది. ఓకే స్టెల్లా, రేపు ఈవినింగ్ 4కి నాకు కొంచెం ఫ్రీ టైం, అప్పుడు వస్తాను, ఓకేనా? ఓకే, నేను మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Good night. అప్పుడే నిద్రపోతావా? నాకు ప్రాబ్లం లేదు, ఎంతసేపు అయినా మాట్లాడతాను. కానీ మీకు మీ భార్యకి మధ్య ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, తర్వాత మీ ఇష్టం, కంటిన్యూ చేద్దామంటే చాట్ చేస్తాను. అప్పటికే నారాయణ భార్య లేచి అటూ ఇటూ తిరుగుతూ భర్తనే గమనిస్తోంది. భార్య వైపు చూస్తూ గుటకలు మింగుతూ, you are really brilliant Stella, చూసినట్టే చెప్పావు. రేపు పార్కులో కలుద్దాం. Good night, sweet dreams. Okay, bye Narayana గారు, బాయ్ అంటూ మిడ్ నైట్ వరకు చాట్ చేసుకున్నారు ఇద్దరు. ఛీ, స్టూపిడ్ ఫెల్లో వికీ, నీ కోసం నేను ఇలాంటి వాళ్లతో కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకు నాతో మాట్లాడవు? ఎప్పుడో జరిగిపోయినది ఇంకా మనసులో పెట్టుకుని అదే ఆలోచిస్తున్నావా? నేనంటే ప్రాణమని ఒకప్పుడు చెప్పావు, ఇప్పుడు నన్ను చూడడానికి కూడా ఇష్టపడట్లేదు అని ఆలోచిస్తోంది స్టెల్లా. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.